హాయ్ అందరికీ, చికెన్ పచ్చడి ఎలా చేయాలో నేను షార్ట్లో ఇచ్చిన ఫుల్ వీడియోలో వెళ్ళి చెక్అవుట్ చేయండి. అండ్ వచ్చేసి మా వాళ్ళ అబ్బాయి హాస్టల్ నుండి వచ్చేసారని చెప్పేసి వారు చికెన్ పచ్చడి ప్రిపేర్ చేయించుకున్నారన్నమాట నిన్న. ఇవాళ నేను ఊరు వెళ్తున్నానని చెప్పేసి మా మమ్మీ హోమ్ మేడ్గా పిండి వంటలు చేస్తుంది. కాకరకాయలు అంటాము. కాకరకాయలు అంటే వెజిటేబుల్ కాకరకాయలు కాదండి, పిండి వంటలో ఇవి ఒక కాకరకాయలు, ఇవి కూడా ఉంటాయి. వీటిలో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే మైదా పిండి తీసుకున్నాము కేజీన్నర. అండ్ వచ్చేసి యాలకులు గోరువెచ్చని నీళ్ళతో మనం కలుపుకోవాలి, కోల్డ్ వాటర్ కలుపుకోకూడదు. 5 నిమిషాలు ఉంచిన తర్వాత చపాతీ ముద్దలా చేసుకోవాలి. ఉండలు చేసుకొని చపాతీ చేసుకొని బ్లేడ్ పెట్టి కట్ చేసుకోవాలి. ఎందుకంటే కట్ చేసుకోవడం ఏంటంటే అప్పుడే కదా కాకరకాయలాగా వస్తాయి అనమాట. మీరు ఏమంటారో మీ విలేజెస్లో కామెంట్ చేయండి. ఇలా కాకరకాయలు బ్లేడ్ పెట్టి కట్ చేసుకున్న తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి అనేది సపరేట్ చేసుకోవాలి. సపరేట్ చేసుకున్న తర్వాత 2 సైడ్స్ని డిప్ చేసుకోవాలి. విజయవాడ వెళ్తే వీడియో తీసుకున్నాము. ఈ లొకేషన్ ఎక్కడ కామెంట్ చేయండి. అండ్ వచ్చేసి 50 రూపీస్ పెట్టి మేము మనీ ప్లాంట్ తీసుకున్నాము. కుండీస్ ఉన్నాయి, మీషోలో ఆర్డర్ పెట్టుకున్నాము. చాలా బాగున్నాయి అనమాట. ఇవి వాటర్లో కూడా తినే ఎవరంటే అభి అనమాట. డీషోలో పార్టిసిపేషన్ చేస్తాడు. ఇవేమో మనం పంచదార పాకంలో మనం ఇలా డిప్ చేసుకుంటే ఎప్పుడైనా తీసుకోవాలి. Please subscribe my channel. మా ఛానల్ నచ్చినట్లయితే ఫాలో చేయండి అండ్ లైక్ చేయండి. Okay, bye guys.